అందును బట్టి దేవాతి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సందర్భం మనందరికీ తెలుసు. మా అత్తగారు మార్తమ్మ గారు చనిపోయారు. ఆదరణ కూడిక ఇది కదా. ఏ కూడిక?
ఆదరణ కూడిక.
అంటే తన భర్త ఆదరింపబడాలి, అలాగే తన బిడ్డలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా ఆదరింపబడటానికి ఈ కూడిక. వాస్తవానికి మనకున్న ఆచారం ఏంటంటే టవల్స్ వేసి ఆదరిస్తారు కదా. ఇది పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అంటే, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం చివరి భాగంలో రాయబడ్డ మాట ఏంటంటే, మీరు ఈ మాటల చేత ఒకరిని ఒకరు ఆదరించుకోండి. ఈ మాటలు అంటే ఏ మాటలు? ఏ మాటలమ్మా? లోకంలో ఉన్నటువంటి మాటలు కాదు కదా.
దేవుని
లోకంలో ఉన్నటువంటి మాటలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు మా మామగారు ఉన్నారు, అత్తగారు చనిపోయారు. లోకంలో మనం వచ్చి ఆదరించే మాటలు ఎలాంటివి అంటే, జాగ్రత్త వినాలి. ఎలాంటివి అంటే, అయ్యా మొన్నటిదాకా మార్తమ్మ ఉంది, ఇప్పుడు ఎట చేస్తావో? ఇది ఆదరింప? ఆదరించడం అంటే ఏంటి? మార్తమ్మ గారు పరలోకంలో ఉన్నారు, మీరు కూడా పరలోకానికి వెళ్ళటానికి సిద్ధపడాలి. ఇది ఆదరింపు. అంటే దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే, దేవుడు మనలను హెచ్చరించడానికి కొన్ని కొన్ని సందర్భాలలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆదరణ కావాలి. ఆదరణ దేవుడి వాక్యం ఏం చెప్తుంది అంటే, ఒకని తల్లి ఒకనిని ఆదరించినట్లుగా ఏం చేస్తాడంట దేవుడు?
మేము
ఒకని తల్లి ఆదరిస్తుంది. ఎలా ఆదరిస్తుంది చెప్పండి? ఎలా ఆదరిస్తుంది? ఇప్పుడు పిల్లోడు మారం చేస్తా ఉన్నాడు కదా, ఏదో కావాలని మారం చేస్తా ఉన్నాడు. తండ్రి లేడు, బయటికి వెళ్ళాడు. కానీ ఆ బిడ్డ భోజనం చేయాలంటే ఆ బిడ్డ అడిగింది ఇవ్వాలి. కానీ తల్లి ఏం చేస్తుంది? అరే మీ నాన్న వెళ్ళాడు తీసుకొస్తాడు, మీ నాన్న టౌన్కి వెళ్ళాడు తీసుకొస్తాడు అని చెప్పేసి ఆ బిడ్డను ఆదరించి భోజనం పెడుతుంది కదా. తల్లి ఆదరణ అది. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఆదరించేటువంటి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాటల చేత ఆదరించాలి, లోక సంబంధమైన మాటలు కాదు. ఎందుకు అంటే మరణము అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉందండి కదండి. మా పూర్వీకులు లేరి, మా తాతలు లేరి, ఉన్నారా? లేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది, మరణము చూడక బ్రతికే నరుడు ఎవడు కూడా ఈ భూమి మీద లేడు. ఎందుకంటే మరణము ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ మరణము ఎప్పుడు వస్తుంది అంటే, ఈ మరణము మనము తల్లి గర్భములో పుట్టక మునిపే దేవుడు ఏర్పాటు చేస్తాడు. చదువుదాం ఆ మాట. 139వ కీర్తన 16వ వచనం ఒకసారి చదవండి. 139వ కీర్తన 16వ వచనం ఒకసారి చదవండి.
తిరిగి రాదు, తిరిగి రాదు నీ జీవితం, తెలుసుకో ఒక్కసారి ఈ నిజం, ఈ నిజం. చదవండి. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను, నియమింపబడిన దినములో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ, నా దినములన్నీ. దావీదు గారు రాస్తూ అంటున్నాడండి, నేను నియమింపబడినటువంటి ఆ దినం మొదలుకొని నేను ఈ భూమి మీద ఎన్నాళ్ళు జీవించాలో నీ గ్రంథములో లిఖితమాయను. చాలాసార్లు అనుకోవచ్చు, మా మామగారు అనుకోవచ్చు, ఏమైంది నాకంటే ముందు చనిపోయింది అనుకుంటున్నాడేమో కదా, మనం అనుకుంటున్నామేమో. చాలా మంది ముసలోళ్ళు ఉన్నారు కదా, చాలా మంది వృద్ధులు ఉన్నారు కదా, వాళ్ళు చనిపోవచ్చు కదా, మార్తమ్మ ఇంతలే చనిపోవటం ఏంది అనుకోవచ్చు. కానీ దేవుని యొక్క గ్రంథములో దేవుడు లిఖితం చేశాడు మన మరణాన్ని. నమ్ముదామా? నమ్ముతున్నామా? అంటే మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదండి. అందుకే యాకోబు గారు రాస్తుంటాడు, ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారము చేసుకొని లాభము సంపాదించుకొని వద్దామనుకున్న వారులారా, రేపేమి సంభవించబోతుందో మనకి తెలియదు. కాబట్టి తెలియదు కనుక, మరణం ఉన్నదని మనకు తెలిసింది కనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే జాగ్రత్త పడాలండి కదండి. బయటికి వెళ్ళేటువంటి వ్యక్తికి ఏం చెప్తాం? అయ్యా ఇప్పుడు నేను వస్తుంటే మా భార్య ఏం చెప్పింది, నాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు, అయ్యా జాగ్రత్తగా వెళ్ళిరా అంటారు. అంటే మరణం ఉంది మనకి, మరణం ఉంది, తెలుసా తెలీదా? తూర్పు దిక్కు మొదలుకొని 50 కీర్తనలు రాస్తాడు, తూర్పు దిక్కు మొదలుకొని పరమటి దిక్కు వరకు భూనివాసులందరినీ ఆయన పిలుస్తూ ఉన్నాడు రమ్మని. తెలుసా అండి? తూర్పు దిక్కు మొదలుకొని పరమటి దిక్కు వరకు ఉన్నటువంటి భూనివాసులందరినీ ఆయన పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయనే సృష్టించాడు కనుక, ఆయనే మనల్ని పోషిస్తున్నాడు కనుక, ఆయనే మనకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు కనుక, ఈ ఆయుష్కాలాన్ని దేవుడు ముగించినప్పుడు ఆయన మనల్ని పిలుస్తాడు. అయ్యా పిలిచినప్పుడు నా కొడుకు ఇంకా పెళ్లి కాలేదయ్యా, నేను ఇంకా ఇల్లు కట్టుకోలేదయ్యా, నాది అదయ్యా, నా పరిస్థితి ఇదయ్యా అని చెప్తే కుదరదండి. కుదురుతుందండి? కుదరదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మరణం ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి 969 సంవత్సరాలు బ్రతికాడు. ఎన్ని సంవత్సరాలు అండి? 969 సంవత్సరాలు బ్రతికాడు. ఆ 969 సంవత్సరాలు బ్రతికిన తర్వాత అయినా ఆయన మరణించాడా లేదా? అంటే మరణము అంటే శారీరకమైనటువంటి మరణము అందరికీ వస్తుంది.
కాబట్టి మరణమును గురించి మనము ఆలోచించాలి అండి. ఆ మరణము ఏ రూపంలో వస్తుందో తెలియదండి మనకి. తెలుసా అండి? ఇప్పుడు మార్తమ్మ గారు, మా అత్తగారు నాకు ఇలా వస్తుంది మరణము అనుకుందామా? అనుకోలేదండి. మనం కూడా అనుకోం. ఇప్పుడు నాకు 4 సార్లు యాక్సిడెంట్ అయిందండి. ఎన్నిసార్లు అండి? ఒకవేళ దేవుడు తీసేయాలనుకున్నాడు అనుకోండి, ఎప్పుడో తీసేసేవాడు. కానీ దేవుడు ఎందుకు బ్రతికించాడు అంటే, ఎందుకు కాపాడుతున్నాడు అంటే, ఆయన మహిమ కొరకు నేను బ్రతకాలి, అంతేగాని నేనేదో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి, గొప్పవాడిని అవ్వాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి అనుకుంటే కాదు. దేవుని నామానికి మహిమ కలగాలి మన ద్వారా. ఈ భూమి మీద మనం ఎందుకు నిర్మించాడు అంటే, అందుకే కీర్తనకారుడు పాట రాశాడు, మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది, అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతకకు, అర్థము వ్యర్థముగా బ్రతకకు, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. చాలా మంది అంటారు, ఇది నా ఇష్టం, నా సంపాదన, నా అలవాటు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరణము తప్పకుండా ఉంది. ఆ మరణము ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మరణానికి మనము సిద్ధపడవలసినటువంటి అవసరత ఉన్నది. ఎందుకంటే క్రీస్తునందున్నటువంటి వారు మాత్రమే ఎప్పుడు లేస్తారు? ఆ మొదట లేస్తారు. క్రీస్తునందున్నటువంటి వారు మాత్రమే. ఒకవేళ నువ్వు క్రీస్తులో లేకపోతే, క్రీస్తు బిడ్డగా జీవించకపోతే, ఈ లోకాన్ని విడిస్తే ఆ లోకములో నరక వేదన పడతావు కదా. నరకము నోర్చగలవా, నరకములుండగలవా ప్రియ స్నేహితుడా, నిత్య నరకాగ్ని బాధలను. ఆ నిత్య నరకాగ్నిలో ఆ యుగ యుగములు కాలుట కంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు ఒకవేళ అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు అంటే, చనిపోయిన తర్వాత చూసుకుందాంలే, ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను మోసం చేయకుండా, నేను దగా చేయకుండా, నేను మా అబద్ధాలు ఆడకుండా నీతిగా బ్రతికితే కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వస్తాయి.
కాబట్టి నేను ప్రశాంతంగా బ్రతకాలి అంటే ఈ లోకములో అబద్ధాలు ఆడాలి, ఈ లోకంలో మోసాలు చేయాలి, ఈ లోకంలో దేవుణ్ణి మోసగించి బ్రతకాలి అనుకుంటున్నావేమో. అయితే నువ్వు మరణమైన తర్వాత, మరణించిన తర్వాత నీకు ఉపాయమైనా లేదు. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తూ అంటాడు, 9వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చదువుదామండి. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాస్తూ అంటున్నాడు, ఈ భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే, ఈ భూమిలో నువ్వు ప్రాణముతో ఉన్నప్పుడు మాత్రమే, నువ్వు బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొనకపోతే, ఆయన బిడ్డగా నువ్వు జీవించకపోతే, ఆయన కుమారుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడగబడకుండా, ఆయన సంఘములో చేర్చకుండా నువ్వు ఇంకా పాపంలోనే బ్రతుకుతే ఆ పాపము ద్వారా నీకు మరణం ఉంది అంటున్నాడు. చూడండి, జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తూ అంటున్నాడు 9:10, నీవు పోవు పాతాళములో పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైన లేదు.
నీవు పోవు పాతాళమందు పని అయినను, ఉపాయమైనను, తెలివి అయినను, జ్ఞానమైనను లేదు.
చాలా మంది ఏమనుకుంటున్నారంటే మరణం వచ్చినప్పుడు చూసుకుందామని అనుకుంటున్నారు కదా. ఎప్పుడు అనుకుంటున్నారు? ఎప్పుడు అనుకుంటున్నారండి? ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎంజాయ్ చేద్దాం.